ప్రియమిత్రులకు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాం అండి. మరి ఈ కొత్త సంవత్సరం అందరికీ మంచిగా జరగాలని కూడా కోరుకుందాం. మానవ సేవే మాధవ సేవ అంటారు కదా! స్వచ్ఛంద సేవ అనేది సమాజాన్ని మారుస్తుందంట. అలాగే అవసరంలో ఉన్నవారికి, ఆపదలో ఉన్నవారికి అంటే సాటి వారికి సాయం చేయటం, అలా చేసే వ్యక్తి మనసును కూడా మారుస్తుందట. ఆ దిశగా కృషి చేయాలనే సంకల్పంతో రెండు వేల పదమూడు సంవత్సరంలో save a life safety for humanity అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి రిజిస్టర్ చేసి అనేక మంది అనాథలకు, పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, అలాగే పేద విద్యార్థుల చదువు కోసం స్వయంగాను దాత సహాయంతోనూ సంస్థ సాయం చేస్తుందండి. అంతకుముందు కూడా చేసాం, కానీ ఒక సంస్థ స్థాపించి సాటి వారికి సేవ చేయటం అనేది ఈ సంస్థ ద్వారానే జరుగుతుందండి. ఈ సంస్థను స్థాపించి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్కి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆరు వందల మంది మతిస్థిమితం లేని అనాథలకు చౌటుప్పల్లోని అమ్మ నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో అన్నదానం చేయడం చాలా ఆనందం అనిపించిందండి. ఈ కార్యక్రమానికి అమెరికాలో న్యూ జెర్సీలో ఉన్న మా అబ్బాయి శరత్ సోర్గన తన పుట్టినరోజు సందర్భంగా, అంటే అదే డిసెంబర్ ఎయిటీన్త్ అనమాట, మానవతా దృక్ దృక్పథంతో ఇరవై ఐదు వేల రూపాయలు విరాళం ఇవ్వటం జరిగిందండి. ఈ విరాళంతో ఈ కార్యక్రమాలన్నీ చేశాం. మానవత్వంతో మానవ సేవే మాధవ సేవ అనే సూక్తిని పాటిస్తూ అనాథలకు సేవ చేయాలనే సంకల్పంతో నారాయణపూర్కి చెందిన గట్టు శంకర్ గారు అనే ఆయన ఈ అనాథ పుణ్యక్షేత్రం నెలకొల్పి అనేక మంది మతిస్థిమితం లేక రోడ్లపై తిరిగి అనాథలను చేరదీసి ఆశ్రయం కల్పించి వారికి ఆహారం ఇస్తూ వారి ఆరోగ్యంపై నిత్యం శ్రద్ధ చూపిస్తున్నారండి. ఈ అనాథ పుణ్యక్షేత్రం తెలంగాణలో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో ఉందండి. చిత్తశుద్ధితో నిస్వార్థంతో ఎన్నో వందల మంది మతి స్థిమితం లేని అనాథలకు ఆశ్రయం కల్పిస్తూ, అలాగే అదే ప్రాంగణంలో శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి దేవాలయం నిర్మిస్తూ ఒకే ప్రదేశంలో సేవా మార్గంతో పాటు భక్తి మార్గం కూడా చూపిస్తున్న శ్రీ గట్టు శంకర్ గారి సేవలు అభినందనీయం, హర్షణీయం కదా. ఇలాంటి ప్రదేశం మరి ఎక్కడ మనం చూడమండి. ఈ కార్యక్రమంలో ముందుగా పుణ్యక్షేత్రంలో శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని దర్శించుకుని గోత్రనామాలతో అర్చన చేయించుకుని శివయ్యకు అత్యంత ప్రీతికరమైన జలాభిషేకం చేసి అనంతరం అక్కడ నిర్మిస్తున్న శివాలయానికి ఇటుకలను సమర్పించి నిర్మాణ కార్యక్రమంలో కూడా భాగం పంచుకోవడం జరిగిందండి. ఈ సందర్భంగా ఎంతో భక్తి శ్రద్ధలతో శివుడికి అర్చన, జలాభిషేకం, ఇతర పూజలు చేయించిన శివాలయ పూజారులకు నమస్కారాలతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ తర్వాత అనాథాశ్రమంలో ఉన్న వైద్యశాలను, ఈ వైద్యశాల అంటే చాలా బాగుందండి. ఇరవై బెడ్స్ ఉన్నాయి, డాక్టర్స్ సిస్టర్స్ ఉన్నారు, మందులు ఉన్నాయి.
ఎవరికైనా అనారోగ్యం సంభవించినప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ చేసి తర్వాత ఏదైనా సీరియస్ అయితే హాస్పిటల్స్ పంపిస్తారనమాట. ఈ వైద్యశాల చాలా బాగా అనిపించింది. ఈ వైద్యశాలను సందర్శించి అటు పిమ్మట ఆరు వందల మంది మతిస్థిమితం లేని అనాథలకు అన్నదానం చేయడం జరిగిందండి. అభాగ్యులైన అనాథలతో ఆత్మీయ పలకరింపుతో కొంత సమయం గడపటం చాలా ఆనందాన్ని, మనసుకు ఎంతో తృప్తిగా అనిపించింది. ఈ కార్యక్రమంలో పుణ్యక్షేత్రం వ్యవస్థాపకుడు శ్రీ గట్టు శంకర్ గారితో మాట్లాడటం, అనాథ పుణ్యక్షేత్రం గురించి, అలాగే శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఆలయ నిర్మాణం గురించి శంకర్ గారు వివరించడం జరిగిందండి. కేవలం ఒక్క అనాథ, ఒకే ఒక్క అనాథతో మొదలుపెట్టిన ఈ సేవా కార్యక్రమంలో ఈరోజు ఆరు వందల మంది అనాథలకు ఆశ్రయం, ఆహారం, ఆరోగ్యం నిత్యం అందించడం అపూర్వం, అద్భుతం అనిపించింది. ఇంతటి మహాసేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గట్టు శంకర్ గారిని అభినందించడం కూడా జరిగిందండి. ఈ అనాథల పుణ్యక్షేత్రం అలాగే శ్రీ పుణ్యలింగేశ్వర ఆలయ పరిసరాలు పరిశుభ్రంగాను చాలా ఆహ్లాదకరంగాను ఉన్నాయి. ఇక్కడ ఆశ్రయం పొందుతున్న అనాథలు అలాగే స్టాఫ్ కూడా చాలా పద్ధతిగాను క్రమశిక్షణతో ఉండటం, వచ్చిన వారిని చాలా మర్యాదగా రిసీవ్ చేసుకోవడం మనం గమనించవచ్చండి. మీరు కూడా వీలున్నప్పుడు ఈ అనాథల పుణ్యక్షేత్రాన్ని, శివాలయం సందర్శించి శివుడు ఆశీస్సులు ఆశీస్సులు పొంది ఒకే చోట సేవాభావాన్ని, భక్తిభావాన్ని కూడా పొందవచ్చండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా Rana Service Vlogs subscribe చేస్తారని ఆశిస్తానండి. అలాగే day to day talks, motivation talks గురించి నాది ఇంకో ఛానల్ ఉందండి, రాణా డైలీ టాక్స్ అని. దానికి కూడా సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. మరి మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.